యోహన్సు వార్త పద్నాలుగు అధ్యాయము ఆరు వచ్చిన నుండి పద్నాలుగు వచ్చిన వరకు అప్పుడు ఫిలిప్పు ప్రభు మాకు తండ్రిని చూపము మాకు అది చాలును అని పలికెను అందుకు ఏసు ఇట్లైన ఫిలిప్పు నేను ఎంతకాలం మీతో ఉంటిని నన్ను తెలుసుకొనలేదా నన్ను చూచినవాడు నా తండ్రిని చూచి ఉన్నాడు తండ్రిని చూపమని ఎట్లు అడుగుచున్నావు నేను తండ్రి అందు తండ్రి నాయందు నివసించు తన కార్యం నెరవేర్చుతున్నాడు నేను తండ్రి తండ్రి నాయందు ఉన్నాడని మీరు విశ్వసింపుడు లేనిచో ఈ క్రియలను బట్టినైనా విశ్వసింపుడు ప్రియ సహోదరి సహోదర నేట్ సువార్తలో యేసు ప్రభు ఫిలిప్ గారి యొక్క విశ్వాసాన్ని బలపరుస్తున్నాడు ప్రభు తెలియజేస్తున్నాడు నేను చేసే కార్యాలన్నీ కూడా తండ్రి యొక్క సహాయంతో చేస్తున్నాను అని తెలియజేస్తున్నాడు ప్రియమిత్రులారా యేసు ఏ విధంగా అయితే తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు తండ్రి చిత్తాన్ని తెలుసుకుని తండ్రి చిత్తాన్ని తూచా తప్పకుండా పాటించాడు అదేవిధముగా మన జీవితంలో కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకుని దేవుని చిత్త ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి నేడు సువార్తలో ప్రభు కు ఈ విధంగా తెలియజేస్తున్నాడు నన్ను విశ్వసించి వాడు ఈ అద్భుత కార్యాలు చేయగలడు ఎంతకంటే కార్యాలు చేయగలడు అని ప్రభు తెలియజేస్తున్నాడు అవును ప్రియా సహోదరి సహోదర అపోసులు పవిత్రాత్మ పొందుకున్న తర్వాత వారు అనేక అద్భుతాలు చేశారు గారు యోహానులు ఒక రోజున వెళ్ళారు వెళ్లారు దేవాలయములో యొక్క సందేశాన్ని ప్రకటించడానికి వెళ్ళినప్పుడు ఆ దేవాలయ ద్వారం వద్ద కుంటివాడు భిక్షమెత్తుకుంటున్నాడు పేతురి యోహానులు కూడా భిక్షం అడిగినప్పుడు పేతురు గారు కుంటివానికి నడకను దయచేశాడు యేసు ప్రభు పేరట నడువుము అన్నప్పుడు ఆ కుంటి వాడు నడవటం మొదలు పెట్టాడు అదే విధముగా గారు యొప్ప పట్టణానికి వెళ్ళినప్పుడు పట్టణములో తబిత అనే గొప్ప విశ్వాసురాలు మరణించింది మరణించిన ఆమె యొక్క దేహం వద్ద పేతురి గారు మోకరించి ప్రార్థన చేశాడు క్రీసు ప్రభు పేరట ఆమెకు జీవాన్ని ప్రసాదించాడు ప్రియామిత్రులారా ఈ విధంగా అపోసుల కూడా ప్రభు యొక్క నామములో అనేక అద్భుతాలు చేశారు మనం కూడా ప్రభుని విశ్వసిస్తే మన జీవితంలో అనేక అద్భుతాలు మనం చూడగలము మిత్రులారా నేడు సువార్తలో యేసు ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నాడు నేనే మార్గము సత్యము జీవము నా మూలమున తప్ప ఎవడనో తండ్రి వద్దకు రాలేడని ప్రభు మార్గము ఆయన మార్గములో మనము పయనించాలి ఆయన యొక్క మార్గము రుచు మార్గము ఆయన యొక్క మార్గము మనలను సత్యానికి తీసుకువెళ్తుంది సత్యాన్ని తెలుసుకోవటానికి మనకు సహాయపడుతుంది ప్రియా సహోదరి సహోదర ప్రభు మార్గములో ఎవరెవరైతే పయనిస్తారో అటువంటి వారు సత్య సువార్తను తెలుసుకుంటారు ఈ సత్య సువార్తను తెలుసుకుని పాటించువాడు నిత్య జీవితాన్ని పొందుకుంటాడు ప్రియామిత్రులారా ఎందుకంటే ప్రభు జీవాధిపతి నిచ్చేవాడు ఆయనే జీవాన్ ఇవ్వటానికి నొచ్చానంటున్నాడు జీవాన్ని ఇవ్వటానికి దాన్ని సమృద్ధిగా ఇవ్వటానికి నేను వచ్చి ఉన్నాను అని ప్రభు యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనంలో ప్రభు పలుకుతున్నాడు కాబట్టి ప్రభు చెంతకు వెళితే జీవము ప్రసాదింపబడుతుంది అందుకే నేనే సువార్తలో ప్రభు అంటున్నాడు నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రిని చేరలేడు అంటున్నాడు ప్రభు ద్వారో మాత్రమే సాధ్యమవుతుంది ప్రభు ద్వారా మాత్రమే మనము నిత్య జీవితాన్ని పొందుకోగలము అందుచేత ప్రభుని వెంబడిద్దాం ప్రభుని ఆశ్రయిద్దాం ప్రభు యొక్క వాక్కును ఆలకించి ధ్యానించి ప్రభు యొక్క జీవాన్ని పొందుకోవటానికి మనందరం కూడా ప్రయత్నం చేద్దాం ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు దగిన సర్వేశ్వర ప్రభువాని శృతిస్తున్నాం మహింపరుస్తున్నాం ఘనపరుస్తున్నాం గొప్ప దేవుడా నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు ప్రభావ నేనే మార్గము సత్యమో జీవమని తెలియచేసి ఉన్నాం ప్రభా నీ మార్గములో పయనించే గొప్ప విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి నేను ఈ సత్య సువార్తని తెలుసుకుని నీ సత్య సువార్త ద్వారా మేము నిత్య జీవితాన్ని పొందుకునే వాక్యాన్ని దయచేయండి ఏ కుటుంబంలో అయితే ఐకమత్యము లేదు అనురాగం లేదు అటువంటి కుటుంబానికి సమర్పిస్తున్నాం ఆ కుటుంబాల్లో మీరు ప్రవేశించి ఆ కుటుంబానికి ఐకమత్యాన్ని ఆరోగ్యాన్ని ప్రసాదించమని మానాథుడన్ క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమెన్